స్వామి శరణం స్వామి. స్వామి శరణం.
స్వామి శరణం.
స్వామి, మీరు ఎప్పుడైనా ఇంత ఉదయాన్నే స్నానం చేశారా?
అది అదే మీరు పడుకున్నప్పుడు చాలాసార్లు చేశాను, మీకు తెలియదులే. అత్యధిక ప్రసంగాలు ఆపి ముందు స్నానం చేయడానికి రండి. రండి.
ఈ స్వామి బాగానే కవర్ చేస్తున్నాడే, అవును.
సీనియర్ స్వామి కదా.
రండి రండి.
వస్తున్నా వస్తున్నా స్వామి.
ఆ స్వాములు రండి రండి. మీరు రండి, మీరు రండి. ఇదిగో కన్ని స్వాములందరూ ఇటు పక్క కూర్చోండి, కత్తి స్వాములందరూ ఇటు పక్క కూర్చోండి, లైన్ కూర్చోండి.
సరే స్వామి. స్వామి శరణం.
స్వామి శరణం.
నీకు ప్రత్యేకంగా చెప్పాలా, ఇది కత్తి స్వాముల లైన్, నువ్వు కన్ని స్వామి, నువ్వు అక్కడ కూర్చోవాలి.
అలాగే స్వామి.
వెళ్ళు. ఏమిటో ప్రతి ఒక్కరికి చెప్పవలసి వస్తుంది, ఎవరికి అర్థం కావట్లేదు. ఇదిగో స్వామి, నువ్వు ఆ విస్తరలే. మీరందరూ పరిశీలించి భోంచేయండి, సరేనా? ఇదిగో స్వామి, నువ్వేంటి దగ్గర దగ్గరకు వచ్చేస్తున్నావు? నువ్వు రావాల్సింది ఎక్కడ కాదు, అక్కడికి. వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళి దూరంగా కూర్చో. మేము తిన్నాక ఏదైనా మిగిలితే అప్పుడు నీకు భోజనం పెడతాం. వెళ్ళు వెళ్ళు.
స్వామి, పాపం స్వామి, కాస్త పెడితే తినేసి వెళ్ళిపోతాడుగా.
ఏంటి స్వామి జాలా? ఈ ఎగస్ట్రాలే వద్దు, కన్యస్వామి కన్యస్వామిలాగా ఉండు, అర్థమైందా?
అది కాదు స్వామి, కొంచెం ఆలోచించండి స్వామి.
ఏంటి ఆలోచించేది? ఎవరిని ఎక్కడ ఉంచాలో నాకు బాగా తెలుసు. ఆయన అడుక్కునేవాడు, బిచ్చగాళ్ళు బిచ్చగాళ్ళే.
బాబు, నేను మీరనుకున్నట్టు బిచ్చగాణ్ణి కాదు. నన్ను ఇలా మార్చారు నా పిల్లలు. వాళ్ళు బాగుండాలని, గొప్పగా ఉండాలని నాకున్న ఆస్తినంతా తాకట్టు పెట్టి చదివించాను బాబు. వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ ఏం లాభం? కన్న తల్లి చనిపోయిందని కబురు పెట్టినా కూడా ఎవ్వరూ రాలేదు. ఇక ఈ ముసలి ప్రాణం కష్టపడలేక, దిక్కు తోచక ఇలా అడుక్కుంటూ బ్రతుకుతున్నాను బాబు.
స్వామి, ఇప్పటికైనా అతని ఆకలి తీర్చొచ్చు కదా స్వామి.
అంత కావాలంటే నువ్వు తినే తీసుకెళ్ళివ్వు.
చాలా సంతోషం బాబు. నేను కూడా మీతో పాటు దీక్ష తీసుకోవచ్చా? నేను చెబుతాను నాయనా.
ఈ Ayyappa స్వామి దీక్షకు కులము, మతము, ప్రాంతము, ధనిక, పేదరికం ఏ భేదాలు ఉండవు. Ayyappa దీక్షకు అందరూ అర్హులే. మనస్ఫూర్తిగా చేయాలనుకునేవారు ఎవరైనా చేయొచ్చు. ఎవరైతే మనస్ఫూర్తిగా చేయరో వాళ్ళు తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. <laughs> వెళ్ళొస్తాను నాయన.
అసలు దీనంతటికీ కారణం నువ్వు. ముందు నీకు శిక్ష విధించాలి.
నేను శిక్ష అనుభవిస్తే అతనికి మాల వేస్తారా స్వామి?
నువ్వు అనుభవిస్తే నేను ఖచ్చితంగా ఈయనకు మాల వేస్తాను.
అయితే శిక్ష ఏంటో చెప్పండి స్వామి.
బిచ్చగాళ్ళ వీధి వీధి తిరిగి భిక్షాటన చెయ్యాలి. చెయ్యగలవా?
ఆకలంటే తెలియనివాడు భిక్షాటన చేయగలరా?
తీసుకోండి స్వామి. ఇదిగోండి స్వామి శరణం.
స్వామి, స్వామి శరణం స్వామి.
ఇదో ఫ్యాషన్ అయిపోయింది అందరికీ. వెళ్ళ.
స్వామి, మీరు చెప్పినట్టు భిక్షం ఎత్తుకొచ్చిన డబ్బులు ఇవి స్వామి. ఇందులో పేదవాడి డబ్బేదో ధనవంతుడి డబ్బేదో చెప్పగలరా స్వామి? ఆ భగవంతుని దృష్టిలో మనందరం సమానమే స్వామి. ఈ భేదాలన్నీ కేవలం మనం సృష్టించుకున్నవి మాత్రమే. స్వామియే శరణమయ్యప్ప.
Hi uncle, hi aunty. Uncle, what happened uncle? అంత డల్గా ఉన్నారు. ఆంటీ, అంకుల్కి ఏమైంది?
ఏం చెప్పనమ్మా, మేమెంత చెప్పినా వాడు వినిపించుకోవడం లేదు. జరిగిందేంటంటే,
ఒట్టు హారతి, అసలు ఆ దేవుడు అంటేనే నాకు నమ్మకం లేదు.
అలా జరిగిన రోజు నుంచి వాడు అసలు ఇంటికే రాలేదమ్మా.
ఆగరా! పట్టుకోండి రావండి.
డ్రైవర్ అంకుల్, వాళ్ళు ఎందుకు తరుముతున్నారు మనల్ని?
పట్టుకోండి వాడిని.
స్వామి, స్వామి, పాప చాలా ప్రమాదంలో ఉంది, మీతో పాటు తీసుకెళ్ళండి, నేను తర్వాత వచ్చి కలుస్తాను.
అంకుల్, అమ్మా నాన్న ఎక్కడున్నారు?
అమ్మా నాన్న దేవుడి దగ్గర ఉన్నారు, ముందు నువ్వు వెళ్ళమ్మా.
Driver uncle.
కన్న తల్లిదండ్రులు పోయారు, తోడుగా ఉన్న డ్రైవరు పోయాడు. రై పదండ్రా, పాపను పట్టుకున్నా.
మామా
అల్లుడు అల్లుడు అల్లుడు, welcome welcome.
మామా
కూర్చో కూర్చో. హలో, పాప దొరికిందా?
పాప ఇంకా దొరకలేదు, మేమందరం అదే పనిలో ఉన్నామన్నా.
చెత్తనాయాల దొరకాలి, దొరికి తీరాలి. వాళ్ళమ్మ నాన్నని చంపినంత మాత్రాన ఆస్తి మందైపోదు. వారసులు ఎవరూ లేకుండా ఉంటేనే ఆస్తి నా స్వంతం అవుతుంది. దొరకాలి, పాప దొరికి తీరాలి.
అన్నా, పాప దొరకందేమేం తిరిగి రామన్నా.
పాప దొరక్కపోతే మీరు కనిపించకుండా పోతారు. రేయ్, నీతో కాదు కానీ ఓ పంచేయి.
రేయ్, నా అల్లుడు వస్తున్నాడు, ఆడు చూసుకుంటాడు. మీరు వాడిని ఫాలో అయిపోండి, ఓకేనా?
సరే అన్న, మేము చూసుకుంటాం.
పాపని దాబావాడు చూసిండటన్నా.
అన్న, నేను మళ్ళీ ఫోన్ చేస్తా. ఫోటో ఇవ్వరా.
ఇదిగో అన్న.
ఏ, ఈ పాపను చూసావా?
చూసానన్నా.
ఎక్కడా?
మధ్యాహ్నం భోంచేసి ఆ తిమ్మాపురం రూట్లో వెళ్ళిపోయారన్నా.
ఈ పాపను ఎక్కడైనా చూసావా?
లేదు, చూడలేదు. చూడలేదు.
ఏయ్, ఈ పాప ఏమైనా కనిపించిందా?
లేదు, లేదు, కనిపించలేదండి.
స్వామి, పాప ఎక్కడుంది?
ఇక్కడే ఉండాలిగా
స్వామి. ఎత్తుకుదాం పదండి
పదండి పదండి.
మీరు ఎటు వెళ్ళండి.
నీలిమా స్వామి,
నానా తల్లి
స్వామి
నీలిమా స్వామి
ఎక్కడున్నావమ్మా?
నీలిమ స్వామి,
నీలిమా
నానా నీలిమ స్వామి.
నీలిమ స్వామి,
పట్టుకోండ్రా.
నీలిమా, నీలిమా.
Good good.
అన్నా, పాప దొరికేసిందన్నా.
Wow, super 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 రా. ఇప్పుడు రా, మీరు నా వాళ్ళు అనిపించుకున్నారు.
పాప నీ దగ్గరికి తీసుకురామంటావా అన్నా?
తీసుకురారా. ఇక్కడికి తెచ్చి పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి సారి పెట్టి అత్తారింటికి పంపిద్దామా? తీసుకురారా.
అలాగేనా? తీసుకురంట్రా.
చెప్పెట్టి కొడతా చెత్త నా కొడకల్లారా. దాన్నక్కడే చంపేయండి.
పాపం పాప Ayyappa స్వామి మాల వేసుకుని ఉందన్నా.
రేయ్, చిన్న పిల్లని జాలి మాల్లో ఉందని భక్తి చూపిస్తే చంపి పారేస్తాను నా కొడకల్లారా. దాన్ని చంపేసిరండి.
సరే అన్నా.
రావు.
ఇదేదో శక్తిలా ఉంది. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
Ayyappa స్వామి మమ్మల్ని క్షమించు, క్షమించు.
నీలిమా, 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 నీలిమా.
పాప కనిపించిందా? అర్చుడు అర్చుడు.
నీలిమా, నీలిమా, నీలిమా.
నీలిమా, నీలిమా, అటు చూడు. నీలిమా,
నీలిమా,
స్వామి,
ఎక్కడికి వెళ్ళిపోయావు చెప్పకుండా? ఎంత కంగారు పడ్డానో తెలుసా?
స్వామి, నీలిమ స్వామి.
అమ్మ నీలిమా, ఎక్కడికి వెళ్ళావమ్మా?
నేను ఎక్కడికి వెళ్ళలేదు స్వామి. అది
ఏదైతే నువ్వు కనిపించకుండా పోయి మమ్మల్ని కంగారు పెట్టావు. మళ్ళీ ఆ Ayyappa స్వామి దయ వల్ల మాకు ఇక్కడ కనిపించావమ్మా. పోనీలే.
స్వామి శరణమయ్యప్ప.